మనవలి ఆదివాసీ విద్యార్థి సంఘం, ఆదివాసీ విద్యార్థి సంక్షేమ పరిషత్తు, ఆనే మా ఏఎస్ఎఫ్ ఆదివాసీ స్టూడెంట్ ఫోరం మా మడవి ఇక మంతర్ ఊరుకుని ప్రత్యేక స్వాగతం సుస్వాగతం వేశ్చరనే.
ఆదివాసీ ఆదివాసీలు జరిపే ధర్మయుద్ధం సభలోనైతే ఉట్నూరులో ఉన్నాం. ఇది మనకు ఆసిఫాబాద్ జిల్లాలో నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మీరు చూడొచ్చు ఇక్కడ లైవ్లో ప్రజలు ఎట్లా వచ్చారు ఈ సభకు అనేది.
ఆనే ఇంగే ఇది సభతును ఉద్దేశించి లక్కలు వాతరు కాబట్టి ఊరుకు మరట అవకాశం సీయనింజరే మా ఊరు కార్యనిర్వహణ కమిటీ సూచిస్తారు ఇంజరే ఆదివాసీ సేనతగా అడ్వకేట్గా మంతరు ఓరు ఉయికే రవి. రెండు నిమిషాల్లో చాలా తక్కువ టైం తీసుకొని మీరు మాట్లాడవలసిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం సార్.
మైక్ పెడదామా? ఏది?
ఉయికే రవి అడ్వకేట్ ఆందరు ఆదివాసీ సేనతగా తన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గిరిమంతరు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి స్వయం పాలన పోరాటం. అందరికీ జై కొమరం భీం. ఈరోజు ఆదివాసుల ధర్మ యుద్ధం సభకు విచ్చేసినటువంటి అశేష ఆదివాసీ ప్రజానికానికి ఆదివాసీ సమాజం తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. నాకు ఒక మూడు నాలుగు నిమిషాలే టైం ఇచ్చారు కాబట్టి అవును సరే. ఇప్పుడు మనకి ఆకలి అయితే ఎవరన్నా తినాలి? మనమే తినాలి కదా. ఎవరు తినాలి? మనకి జబ్బు చేస్తే ఎవరు ట్యాబ్లెట్ తినాలి? మనమే తినాలి కదా. అందుకనే జబ్బు ఒకటి వచ్చింది. ఏంటి? లంబాడా మిత్రులనే జబ్బు ఒకటి వచ్చింది. దానికి ఏం మందు పెట్టాలి? మీరే పెట్టాలి. ఆ మందు ఏంటో నేను చెప్తా, రెండు నిమిషాల్లో క్లోజ్ చేయడానికి నేను చూస్తా. ఎందుకంటే ప్రాక్టికల్గా ఎక్కడో కాదు, మన ఆదిలాబాద్ జిల్లాలో మొట్టమొదటి పీసా చట్టాన్ని అమలు చేసినటువంటి కోవా దౌలత్రావు గారిని కొద్దిగా పరిచయం కావాల్సింది కోరుతా, ఇక్కడ రావాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే ఆలోచించటం వేరు, ఆచరించటం వేరు, చట్టం చెప్పటం వేరు, చేసి చూపించటం వేరు. చట్టం చెప్పేటోళ్ళు వేలల్లో ఉన్నారు, చేసేటోడు ఒక్కడే ఉన్నాడు. అది దౌలత్రావు అని చెప్పేసి నేను కాదు, యావత్ హైకోర్టు హైకోర్టు ఒక ఐఏఎస్ను ఐపీఎస్ను కూర్చోబెట్టింది అక్కడ హైకోర్టులో. ఎందుకంటే ప్రాక్టికల్ చెప్పాలి, ఒక నిమిషం లేటు తీసుకున్నా సరే ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. తింటేనే ముక్క రుచి ఏంటో తెలుస్తుంది, తినకోకుండా కారం అయిందా, ఉప్పు అయిందా, లేకపోతే ముక్క ఉడికిందా లేదా, వాసన వచ్చిందా, వాసన వస్తే టేస్ట్ ఉన్నదని చెప్పేసి మనం లెక్కలు చేయలేం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇప్పటి వరకు మనం మోసపోతూనే ఉన్నాం. అందుకనే ఇది చెప్పాల్సిందే ఖచ్చితంగా ఈ వేదికగా. ఎందుకంటే నాయకుడు లేని సమా ఆదివాసీ సమాజాన్ని తయారు చేయాలనే లక్ష్యమే మన కొమరం భీం లక్ష్యం. ఎందుకంటే కొమరం భీం చనిపోయిండు, మళ్ళీ మనం కూడా చచ్చిపోతాం. అందుకనే మనతో అవసరం లేకుండా ఆదివాసీ సమాజాన్ని తయారు చేయాలని చెప్పేసి మేము చిన్న టైం తీసుకొని చెప్ చెప్తామని మేము కార్యనిర్వహణ కమిటీ వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పీసా ఇది లంబాడాలకు సంబంధించినటువంటి లంబాడా మిత్రులను ఏ రకంగా ఈ మన ఏజెన్సీ ప్రాంతంలో, మన ట్రైబల్ ప్రాంతంలో కంట్రోల్ చేయాలనేదే దీని ఉద్దేశం. ఎందుకంటే మన ఎక్కడో కాదు, ఆదిలాబాద్ జిల్లా మన కోవ దౌలత్రావు గారు ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి మండలం వెంకటాపూర్ గ్రామంలో మనకి మొట్టమొదటిసారి పీసా చట్టాన్ని అమలు చేశారు. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాన్ని నాన్ ట్రైబల్కి ఇస్తే ఇది మొత్తం కూడా చట్ట విరుద్ధం సార్. ఇది ఏజెన్సీ ప్రాంతం, ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎట్లా నాన్ ట్రైబల్కి ఇస్తారు? పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి మూడు తర్వాత ఒక్క గిరిజనేతరులు కూడా ఏజెన్సీ ప్రాంతంలో రావడం చట్ట విరుద్ధం. కాకపోతే ఆ చట్టాన్ని మీరు ఉల్లంఘించి ఈరోజు నాన్ ట్రైబల్కి ఇచ్చారు. ఎట్లా ఇచ్చారు, దాని ప్రయోజనం ఏంటని చెప్పి చెప్తే చెప్పే పరిస్థితి లేదు. గ్రామ సభ నెలికి వెంకటాపూర్ వాళ్ళు ఎక్కడ ఇక్కడ వాలంటీర్స్గా వచ్చారు, చేతులు లేపండి దయచేసి. ఎందుకంటే ప్రాక్టికల్గా మొట్టమొదటిసారి అమలు చేశారు. చట్టం తొంభై ఆరులో వస్తే మొట్టమొదటిసారి అమలు చేసినట్టు కోవ దౌలతరావు గారు విలేజ్లో వాళ్ళ చేతులు లేపండి. ఎందుకంటే ఇక్కడ గ్రామ సభ నుంచి నోటీస్ సర్వ్ చేశారు. సర్వ్ చేసిన తర్వాత గ్రామ సభ నుంచి అధికారులు హాజరు కావాలని చెప్పేసి పిలిస్తే రాలేని పరిస్థితి రాలేని పరిస్థితి. అయితే గ్రామ సభలో చట్ట ప్రకారం తీర్మానం చేసి నాంటకు ఇచ్చినటువంటి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ రద్దు చేయాలి. రద్దు చేస్తూ గ్రామ సభ తీర్మానం చేసి జిల్లా కలెక్టర్ గారికి ఇస్తే పట్టించుకోలేని పరిస్థితి. అయితే మన దౌలత్రావు గారు హానరబుల్ హైకోర్టును ఆశ్రయిస్తే మిస్టర్ ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారు ఇది రావు, మీ ఫలానా మీ ఫలానా ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి గోసిగుడ్డు వేసుకున్నటువంటి ఆదివాసులు నీ మీద కేసు పెట్టారయ్యా, ఏదో చట్ట విరుద్ధంగా నాన్ ట్రైబల్స్కి నువ్వు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ క్యాష్ కేటాయించావట కదా, ఎలా